వృశ్చిక రాశి వారికి 14, 15, 16వ తేదీలలో జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని శివానుగ్రహం లభించబోతుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రవేశించబోతున్నాయి. అవేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందిదను. ఈ రాశి వ్యక్తులు సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా తమ శక్తి సామర్థ్యాలు వారికి బాగా తెలుసు. గౌరవాన్ని ఇష్టపడతారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఒక విషయంలో కృతనిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి ఏమాత్రం వెనుకాడరు. అయితే 14, 15, 16వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీరు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటం దరిచేయకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించబోయే పనిలో ఇబ్బందులు తొలగున అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. సమస్యలు తొలగున అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో జాగ్రత్త వహిస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. బాగా కష్టపడి పనిచేస్తారు. పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహం లభిస్తుంది. సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. ధర్మసిద్ధి కలదు. అదేవిధంగా మనోధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు.
బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మిత్ర సహకారం లభిస్తుంది. కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవ్వరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి కలదు. భోజన సౌఖ్యం కలదు. మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకున్నా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపడి వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగున. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. మిశ్రమ ఫలితాలు వెలువడిన అదేవిధంగా మనోవిచారం తొలగిన బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. సమస్యలు తొలగిన అదేవిధంగా బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలను దూరం చేసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగిన శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆనందంగా పనిచేస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో విజయాన్ని సాధిస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోనికి వస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన నూతన కార్యక్రమాల ప్రారంభానికి అవరోధాలు తొలగున అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. కీలక సమాచారం లభిస్తుంది. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. లాభాలను అందుకుంటారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఇతరులతో సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దల పరిచయాలు ఏర్పడిన నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగున. అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆటంకాలు తొలగున ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగుతారు. అదేవిధంగా గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగిన మంచి యోగదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అవసరానికి ధనం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆర్థికంగా ఎదుగుతారు. ఆత్మవిశ్వాసంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. వాదోపవాదాలు చేయవద్దు. అదేవిధంగా ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. వివాదాలలో తలదూర్చవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. భవిష్యత్తును సాధించడానికి మంచి సమయం అనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అదేవిధంగా ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. అదేవిధంగా ఒత్తిడిని అధిగమిస్తారు. మాట తీరును అదుపులో ఉంచుకుంటారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.